హాయ్ వ్యూవర్స్, ఈరోజు రోజాకి సంబంధించి నెటిజన్లు అంతా కూడా ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. ఎందుకు? నేను నిజంగా చూసి షాక్ అయ్యా. ఏ రోజా కాదు ఎవరోలే అనుకున్నా. రోజానే కింద లెగ్గినేమో అని అనుకున్నా, లెగ్గిన్ కదా ప్యాంటే లేదు. చక్కగా సాంప్రదాయంగా మన తెలుగు రాష్ట్రాల్లో కనిపించిన రోజా, మరలా నేను ఎవరిని తప్పుపడతలేదమ్మా, ఎవరు ఇష్టం వాళ్ళది, ఎవరు డ్రెస్ వాళ్ళది, నేను ఎవరిని తప్పుపడను. ఓన్లీ ఇక్కడ రోజాకు సంబంధించిన టాపిక్ అయితే ఆమె గురించే మాట్లాడుతున్నా. రోజా ఆ పిక్ కనపడిన చూసి నేనైతే షాక్ అయ్యా, నిజంగా షాక్ అయ్యా. మన తెలుగు రాష్ట్రాలలో రోజా ఎక్కడ కనపడ్డా చక్కగా శారీ, ఇంకెప్పుడన్నా వెళ్ళినప్పుడు పార్టీ వేర్లు అన్నా కానీ చూడీదారు, ఇంక వేరే రకరకాలు. ఈ రకంగా పొట్టి గౌన్ అని అంటారు దీన్ని. పొట్టి గౌను వేసుకున్న పెద్ద పాపనో లేదా పొట్టి గౌను వేసుకున్నటువంటి పెద్ద మనిషి, లైక్ ఇంకా ఏదేదో రకరకాల వస్తున్నాయి కానీ నాకు అవన్నీ ఎందుకు ఓపెన్గా చెప్తున్నా. ఒకానొక మూమెంట్లో ఈమె నోరు జారి మాట్లాడిన మాటలు ఈరోజు ఆమెని పాము అయి వెంటాడుతుంది. పగబట్టిన పాము అంటారు కదా, రోజా విషయంలో ఏదైనా పగబట్టిన పాము ఉందంటే ఆమె గతమే. ఆ గతం కూడా ఏంటి, ఆమె నోరు జారిన మాటలే. భూమా అఖిలప్రియ, ఈమె మ్యాక్సిమం ఎక్కడికైనా కనిపించినా కానీ చూడిదారులోనే ఉండేది గతంలో. ఆమె మంత్రిగా ఉన్నారు, పర్యాటక శాఖ మంత్రిగా, టూరిజం. అప్పుడు అసెంబ్లీగా కానీ లేదన్నప్పుడు మంత్రులకు సంబంధించిన మీటింగ్లు జరిగినప్పుడు కానీ రివ్యూలు కానీ మ్యాక్సిమం చూడిదారులోనే వచ్చారు. స్లీవ్లెస్లు, నార్మల్, ఇట్లా అంటే ఒక పొజిషన్లో ఉన్నప్పుడు హుందాగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. సో చూడీదార్, పంజాబీ డ్రెస్సు చక్కగా నీట్గానే ఉండేది. ఒళ్ళు అసలు ఎక్కడ కనిపించడం అసలు అసభ్యంగా ఎక్కడ ఏముండేది కాదు, పద్ధతిగా చక్కగా ఉండేది. అలా ఉన్నటువంటి మనిషిని కూడా పట్టుకొని మగరాయుడిలాగా ఆ డ్రెస్ ఏంటి, నువ్వు ఒక మంత్రిగా ఉన్నావు, అటువంటిప్పుడు నువ్వు ఎలా ఉండాలి, చక్కగా శారీ కట్టుకోవాలి. అదేమంటే నన్నపడిన రాజకుమారిని మరి కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళు ఎట్లా శారీలు కట్టుకుని ఎంత చక్కగా ఉన్నారు, నువ్వేంటి అసలు అలా ఉన్నావు, పద్ధతేనా అసలు అది, నీకు తెలుస్తుంది ఏం చేస్తున్నావు, అది ఇదని మాట్లాడింది అసలు ఆమె. దాన్ని ఇమ్మీడియట్గా టీడీపీ వాళ్ళు నార్మల్గా ఉంటున్న వాళ్ళు కూడా మాట్లాడారు. ఏం మాట్లాడుతున్నావు రోజా నువ్వు, భూమా అఖిలప్రియ అసభ్యంగా ఉన్న డ్రెస్ వేసుకుంటే నువ్వు అనాలి, చూడీదారు పంజాబ్ డ్రెస్ అంతా వేసుకునేదే కదా, అందులో తప్పేముంది అని చెప్పేసి మాట్లాడారు. నాకు తెలిసి I think అప్పుడు ఒక మినిస్టర్ ఉన్నారు, ఆయన సాంఘిక సంక్షేమ శాఖ సమయం జవహర్ అనుకుంటా. అతను గట్టిగా మాట్లాడాడు రోజా గురించి. అయితే మగతనైనా రోజా టాపిక్ గట్టిగా మాట్లాడాడు. ఏమనంటే అసలు రోజా ఏం మాట్లాడుతుంది, ఆమె ఏం చేసింది గతం అనేది ఒకసారి చూసుకుంటే ఆమె తెలియదా, చూడిదారులు వేసుకునేది మగోళ్ళ, అంటూ ఆయన మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు హోంమంత్రి, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిత మాట్లాడింది. ఏమని? అసలు ఏం మాట్లాడుతున్నారు రోజా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిద్దా? ఆమె ఒక మంత్రి భూమా అఖిలప్రియ, తనకు నచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు, అది కూడా అలాగా అసభ్యంగా లేకుండా ఉండేది, చూడిదార్ పద్ధతి గల డ్రెస్ అసలు అది, అదెట్టా ఆమెకు తప్పుగా అనిపించింది అసలు అని అన్నది. ఈలోపు ఇక రోజా వచ్చి ఏం చెప్పింది మరలా ప్రెస్ మీట్ ఏదో పెట్టి, వాళ్ళు చూడిదార్ వేసుకుంటే నాకెందుకు, నైటీలు వేసుకుంటే నాకెందుకు, ఏ వేసుకుంటే నాకెందుకు, మనకంటూ ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా. చూడండి, సాంప్రదాయం మనకుంది కాదు, సాంప్రదాయం ఏడ్చింది కదా, మరి శారీలు కట్టుకొని రావాలి కదా, నేను అది అన్నాను తప్ప ఇంక నేనేం అనలేదని చెప్పేసి మరలా కవరింగ్ చేసుకుని మరలా కంపు కంపు చేసింది. ఆ తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పారు, మరి ఎలా చెప్పారు ఏంటి కానీ మొత్తాన్ని సైలెంట్ అయింది ఆ విషయం. ఈరోజు ఆమె ఇటలీలోనో ఎక్కడో వాళ్ళ కూతురు చదువుకున్నటువంటి ప్లేస్కి ఆమె వెళ్ళింది. మరి టూరిజంతో సరదాగా ఇక్కడ ఉండలేక మరి ఆడికి వెళ్ళింది మనకు తెలియదు, కానీ మొత్తానికి విదేశంలో ఎంజాయ్ చేస్తూ ఉంది హ్యాపీగా, వెకేషన్ అనుకోవచ్చు. ఇక్కడ ఓడిపోయింది, ఎక్కడ అవకాశాలు రావట్లా, సినిమాలు కానీ షోలు కానీ ఏవి కూడా ఆమె తీసుకోవట్లా. అండ్ ఇక్కడ ఉండి జగన్ భజన చేయాలి, లేదన్నప్పుడు టీడీపీ వాళ్ళు పడే వాళ్ళు అనే మాటలు పడాలి, మనకి ఎందుకు రా బాబు హ్యాపీగా వెళ్దాం విదేశాలకు అని చెప్పేసి వెళ్ళిపోయింది. అండ్ ఎంజాయ్ చేస్తుంది, నో డౌట్, నేను కాదనను. అయితే రోమ్లో ఉన్నప్పుడు రోమన్ లాగే ఉండడం సామెత ఏదైతే ఉందో అది కరెక్ట్, నేను కాదనను. కానీ ఆ రోమ్లో ఉన్నప్పుడు రోమన్గా ఉండాలన్నారు కదా అని చెప్పేసి దలైలామా వచ్చేసి ఎట్టబడితే డ్రెస్ వేసుకోడుగా. అండ్ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు లేదా మాజీ మంత్రులు పొలిటీషియన్స్ ఆడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్టబడితే డ్రెస్ వేసుకోరుగా. చూడగానే గతంలో వాళ్ళు చేసినటువంటి పని, గతంలో వాళ్ళు అనుభవించినటువంటి ఆ హుందాతనం లైక్ ఇవన్నీ అక్కడ రిఫ్లెక్ట్ అవ్వాలి. రిఫ్లెక్ట్ కాకపోయినా తగ్గేలా ఉండకూడదు. బట్ ఆమె డ్రెస్ చూస్తే మోకాళ్ళు పై వరకు ఆ డ్రెస్ ఉంది, మోకాళ్ళు కూడా కనిపిస్తున్నాను, దాంతో కాలు మీద సమేత టాటూ కూడా కనిపిస్తుంది. అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా చక్కగా అచ్చమైనటువంటి తెలుగింటి ఆమెలా కనిపించే రోజానా ఈమె చెప్పేసి అనుకుంటారు. నేను చాలా కరెక్ట్గానే మాట్లాడాను. ఒకప్పుడు రోజా అంటే నిండుగా చక్కటి శారీ, మంచిగా ఆభరణాలు, బొట్టు, చాలా చక్కగా పద్ధతిగా ఉండిద్ది ఆమె. అటువంటి ఆమె ఇంట్రా అసలు ఈ రకంగా పిత్రబంధన ఒక్కొక్కలేదు. ఇక దాంతో చెడుగుడు ఆడుతున్నారు. ఏమ్మా రోజా చూసుకోబడలా, ఏంది ఆ డ్రెస్సు, గతంలో నువ్వే కదా ఏదో మాట్లాడు, మరి ఇప్పుడు నువ్వు చేసింది ఏంటిది అంటే వైసీపీ వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు, వాళ్ళకి రైట్స్ ఉంటాయి. మిగతా వాళ్ళు పద్ధతిగా ఉన్నా కానీ వాళ్ళ గురించి వీళ్ళు గబ్బుగా మాట్లాడితే అది నిజమని నమ్మువాలి. ఎవరు అంటే ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్. నేనేమన్నా అర్థమవుతుందా మీకు? అవతల నీట్గా ఉన్నా కానీ వాళ్ళ మీద బురద చల్లటానికి వైసీపీ వాళ్ళు ఏదైనా హడావుడి చేస్తే అవును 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 అని చెప్పేసి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు అనాలి. ఇప్పుడు ఆ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే ఎవరైతే ఆ రోజు బురద చల్లిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉన్నంత బురద పూసుకొని ఉంటే వీళ్ళకేం కనపడదా అంటే కనపడదన్నట్టుగానే అంటున్నారు. కనపడినా సరే ఏ మామూలుగా మామూలుగా అనాలి అన్నట్టుగా ఉన్నారు. సో నేను కంక్లూడ్ చేస్తున్నా, రోజా గతంలో మాట్లాడిన మాటలు శాసనసభ వేదికగా ఆమె ఏదైతే చేసినటువంటి చేష్టలు పబ్లిక్లో ఉన్నప్పుడు కూడా మేమే ఎస్సీలు అనుకున్నావా, మేము అంటున్నాం కాదు, మా దగ్గర రా అని చెప్పేసి పోలీసుల ముందు అన్నటువంటి మాటలు, నగరిలో ఆమె మాట్లాడిన మాటలు, జబర్దస్త్లో ఎకిలి జోకులకి ఆమె నవ్విన నవ్వులు అన్నీ కూడా ఆమె చుట్టూతానే ట్రావెల్ చేస్తూనే ఉంటాయి. సందర్భం వచ్చిందిరా అన్నప్పుడు ఏ ఒక్కరు కూడా ఆమెని క్వశ్చన్ చేయకుండా ఉండరు, ట్రోలింగ్ చేయకుండా ఉండరు. అన్నింటికి మించి ఆమె ఇక నుంచి అయినా చక్కగా డ్రెస్ కానీ, డ్రెస్ is nothing but అందులో ఎన్నో వస్తాయి, శారీ కానీ డ్రెస్ కానీ వాట్ ఎవర్ it is, అంటే చక్కని వస్త్రధారణ, మంచి మాట తీరు, వీడితో కానీ ఆమె కనుక మారితే సూపర్. అదర్వైజ్ నెటిజన్లు అయితే ఊరుకోరు. ఎందుకంటే గతం అంతా కూడా రికార్డ్ అయ్యి ఉండి, గతం అంతా కూడా వీడియోల రూపంలో యూట్యూబ్లో ఉంటూనే ఉన్నాయి. ఈమె గతంలో ఆడామగన్న తేడా లేకుండా మాట్లాడింది అసలు ఒక్కొక్కరిని అయితే. లోకేష్ నాన్నరాయణ మాటలు ఈమె అయితే. పవన్ కళ్యాణ్ని అసలు ఈమెకేం సంబంధం అసలు? పవన్ కళ్యాణ్ భార్యలకు సంబంధించి విడాకులు కానీ లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఆయన పర్సనల్. సరే ఏదో మాట్లాడారంటే జగనో లేదంటే బుర్ర లేనటువంటి ఎవడో ఏదో మాట్లాడంటే ఓకే, మగోళ్ళు మగోళ్ళు ఏదో మాట్లాడారు. అరే ఈమె వచ్చి ఘోరాతి ఘోరంగా మాట్లాడింది స్వామి. అసలు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ కూడా తాకనివ్వం, ఓకే, పొలిటికల్గా మాట్లాడు ఓకే, బట్ పెళ్ళిళ్ళ విషయంలో పిల్లల విషయంలో వైసీపీలు అడ్డదడ్డగా మాట్లాడుతుంటే వాళ్ళు ఆపాల్సింది పోయి ఈమె కూడా ఏదో మాట్లాడుకుంటా పోయింది. అదేమంటే మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసింది, నందమూరి ఫ్యామిలీని టార్గెట్ చేసింది. చివరికి ఎంత దారుణం అంటే ఇక ఇక్కడ ఉండలేమరా బాబు అని చెప్పేసి వెళ్ళిపోయింది. పోనీ ఆమె వెళ్ళిన చోటన్నా సరే అందరూ మెచ్చుకునేగా డ్రెస్ ఉందంటే మళ్ళీ అది లేదు అట్లా. నిన్నైతే దారుణంగా ఫేస్బుక్లో నాకు తెలిసిన కూడా ఫోటోలు పెట్టి ట్రోలింగ్ భయంకరంగా చేశారు సార్. మనకెందుకు అనుకున్నా, బట్ భూమా అఖిలప్రియ ఆమె ఏమంది ఏంటని ఒకసారి చెక్ చేస్తే భలే బాధ అనిపించింది. అందుకే ఇప్పుడు వీడియో ఇస్తూ ఉన్నా. అండ్ రోజాలు అయితే దారుణ దారుణ ట్రోలింగ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆమె డ్రెస్ ఏదైతే ఉందో ఆ గౌనుకు సంబంధించి దానికి సంబంధించి.